ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, సత్య సాయిరామ్. చెప్పండి.
నమస్కారం. ఈరోజు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతజయంతి ఉత్సవాలు మన రాష్ట్ర స్థాయిలో పండగగా గుర్తించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పలమనేరు పురపాలక సంఘం పరిధిలో మన గౌరవ కౌన్సిలర్లు మరియు పలమనేరు పరిరక్షణ సమితి అలాగే మన అంతా కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఆయన సేవలు ఎప్పటికీ మర్చిపోలేము. ఎందుకంటే దాదాపు 140 దేశాలు ఆయనకు సంబంధించినటువంటి కార్యకర్తలంతా ఉండరు. 22 కేంద్రాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. ఆయన అనుభవాలు నేను కూడా స్వయంగా చూసినాను. 92 నుంచి 97 వరకు ఆయన సేవలో మేము కూడా ఆయన బతుకున్నప్పుడు ఆయన దగ్గరుండి కూడా సేవలు చేయగలిగిన అనుభవం మాకు కలిగింది. ఎందుకంటే ఆయన మర్చిపోలేము. ఆయన నేరుగా చూడడం వల్ల మాకు ఆయన జనాల మధ్యలోకి వచ్చి అప్పట్లో ఒక మంచి వాళ్ళు ఎవరైనా కవర్లు పట్టుకుంటే తీసుకొని వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరించేవాడు. ఆయన ఆధ్యాత్మిక గురువు. ఎందుకంటే ఒక ఆధ్యాత్మిక గురువుతో పాటు ప్రజాసేవలో ఆయన మానవ సేవలో ఎక్కువ పాల్గొనేవాడు. ఆయన వ్యక్తిగత స్వార్థం కోసం ఏమి చేయలేదు. ఆయన అక్కడ ఉన్నటువంటి, నేను 2019లో అక్కడ మున్సిపల్ కమిషనర్ కూడా పనిచేశాను ఎలక్షన్ టైంలో. అక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ, అక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, హాస్పిటల్ నీట్గా ఉంటుంది. డాక్టర్స్ కూడా సేవా దృక్పథంతో అక్కడ పనిచేస్తున్నారు. అక్కడంతా ఫారినర్స్ కానీ ఫారెన్ డాక్టర్స్ వస్తారు. ప్రపంచ దేశాలన్నీ కూడా అక్కడ వాళ్ళందరూ కూడా అక్కడ రెసిడెంట్స్ రూమ్స్ కూడా అపార్ట్మెంట్స్ అన్నీ కూడా తీసుకొని వాళ్ళు వచ్చి అక్కడ పోతూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో ఆయన అప్పట్లో నివసించేదానికి అనుకూలమైన వాతావరణం అక్కడ బెంగళూరుకి దగ్గరగా ఉంటుందనే ఉద్దేశంతో అక్కడ పుట్టపర్తి నగరాన్ని అప్పుడు ఆ పట్టణాన్ని ఫస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రశాంతి నిలయం పేరులోనే ఉంది అక్కడ. ఆ ప్రశాంతి నిలయం ఆ ప్రెమిసెస్లోకి ఎంటర్ అయిన తర్వాత చాలా నిశ్శబ్దమైన వాతావరణం ఉంటుంది. చాలామంది చూసి ఉంటారు మీరందరూ కూడా, ఈ పెద్దలందరూ కూడా. కాబట్టి ఆయన 2095లో నేను అక్కడ పనిచేసినప్పుడు ఫస్ట్ సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ఒకే మోడల్లో పెట్టి 350 కోట్లతో ఆయన ఇచ్చిన దాహం అనంతపురం జిల్లాకు చాలా దృక్పథంతో, మానవతా దృక్పథంతో 350 నుంచి 400 కోట్ల వరకు పలమనేరులో కూడా ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉండి మనందరికీ ప్రజలకు, పలమనేరు ప్రజలందరికీ సుఖ సంతోషాలను ఇచ్చి శాంతిని ప్రసరించాలని నేను కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు భగవాన్ శ్రీ పుట్టపర్తి సత్యసాయి బాబా గారి శతజయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా గత 30-40 సంవత్సరాల ముందు రాయలసీమ అంటే కరువు ప్రాంతం, తాగడానికి కూడా నీళ్లు లేకుండా ఉండేవి. అటువంటి సమయంలోనే సత్యసాయిబాబా గారు వారి ట్రస్ట్ ఏర్పాటు చేసి రాయలసీమలో ఉన్న 4 జిల్లాల్లో వారి సేవా కార్యక్రమాలు విస్తరించి ప్రతి నియోజకవర్గంలో ఎక్కడైతే వాటర్ ఫెసిలిటీ తక్కువగా ఉంటుందో వారందరికీ కూడా తాగడానికి నీరు అందించి వాటర్ ట్యాంకులు కట్టి ప్రతి ఒక్కరికి కూడా తాగే నీరు అందించిన అటువంటి కార్యక్రమాలు చేసిన భగవాన్ పుట్టపర్తి సాయిబాబా గారు ప్రతి ఒక్కరు అంటే ఇప్పుడు కాదు, అప్పుడు ఉన్న తరం ఆ తరం వారైతే ప్రతి ఒక్కరూ ఆయన దేవుడిగా భగవంతుడిగా పూజిస్తూ ఉన్నారు. అదేవిధంగా పుట్టపర్తిలో super speciality multi speciality hospital నిర్మించి ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది పేదలకు ఉచితంగా అయితే ఏమి, చాలా తక్కువ ఖర్చుతో అయితే ఏమి, హార్ట్ ట్రాన్స్ప్లాంట్, చాలా హార్ట్ ట్రాన్స్ప్లాంట్ కానీ, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కానీ, అదేవిధంగా దీర్ఘకాలిక జబ్బులు అయితే కానీ పేదవాళ్ళకి ఉచితంగా ఇప్పుడు కూడా ఆయన భగవంతుల్లో ఐక్యమైనా కూడా కానీ ఆయన సేవా కార్యక్రమాలు నిరంతరాయంగా ఇప్పుడు కూడా జరుగుతుందంటే వారి ముందు చూపు వల్లనే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆయన ఈ విధంగా స్మరించుకోవడం మాకందరికి కూడా గొప్ప అవకాశంగా భావిస్తూ మాకు.
మన పుట్టపర్తి సాయిబాబా గారు అంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే పేరుగాంచిన మహానుభావులాగా ఒక వెలుగు వెలిగిన నాయకుడు, ఒక వెలుగు వెలిగిన ఒక దేవునితో సమానం ప్రజలు అతన్ని భావించారు. శ్రీ సత్యసాయి బాబా అంటే నీటిదాత. పలమనేరు కూడా మన స్వర్గీయ మాజీ ఎంపీ
ఆదికేశవ.
ఆదికేశవ నాయుడు గారు ఉన్నప్పుడు పలమనేరు కూడా రెండు ట్యాంకర్లు శాంక్షన్ చేసిన ఘనత కూడా మన సాయిబాబా గారికి దక్కుతుంది. ప్రజల దాత కాదు, నీరు ఎక్కడ లేదంటే అక్కడ నీరు అందించిన ఘనత కూడా మన సాయిబాబా గారికి దక్కుతుంది. అతని గురించి చెప్పాలంటే చాలా ఉంది. పెద్దోళ్ళు చెప్తారు, మనిషి బతికున్నప్పుడు మనిషి విలువ తెలియదు, మనిషి కాలం అయిపోయిన తర్వాత అతని విలువ తెలుస్తుందని చెప్పేసి. అలాంటి అతను మళ్ళీ మళ్ళీ పుట్టాలని ఆ భగవంతుని కూడా కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం.
ఈరోజు సత్యసాయిబాబా గారి శత జయంతి ఉత్సవాలు చేసుకుంటున్నారు. అంత గొప్ప వ్యక్తికి ఇది చేసేది మనం చాలా తక్కువే అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏమంటే, నేను ఆయన 60వ జన్మ సందర్భంలో కూడా పుట్టపర్తికి నేరుగానే పోయినాను. పలమనేరు నుంచి ఒక బస్ తీసుకొని కొంతమంది అంతా పోయినాము. కాలేజెస్ కట్టినారు, సరస్వతి నిలయం అనేసి ఒక సంగీతం పాఠశాల అంతా కట్టినారు. పేదలకు ఉచితంగా విద్య నేర్పించడానికి విద్యాలయాలు కట్టించినారు. మళ్ళా వయోవృద్ధులకంతా ఆశ్రమాలంతా కట్టించి చాలా చేసినారు. 80వ సంవత్సరం తర్వాత చాలా ఎక్కువగా అభివృద్ధి జరిగేదానికి అవకాశం కలిగింది. ఆయన నేను పోయిన మీటింగ్లో ఒక మాట చెప్పినాడు, చెప్తాను ఒక సెకండ్. మన్మే కామ్ అంటే మన మనసులో రాముడు ఉండాలి, మనం చేసే పనిలో పని ఉండాల అనేది ఆయన ఆ వాక్యం చెప్పినాడు. అది నేను బుక్లో రాసి పెట్టుకుంటే అది ఇప్పుడు ఎత్తుకొని వచ్చింది. మన్మే రామ్ దిల్ మే కామ్ అంటే ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి స్మరించుకోండి, కానీ పని చేయండి అని ఒకటి. తర్వాత అతని దగ్గర కుల మత ఇది లేదు, రాజకీయాలు లేదు, ఇవంతా లేని దానివల్ల ఎంతమంది ఎన్ని రకాల మనుషులు వచ్చినా కూడా ఆయన గౌరవించడానికి కారణం ఏంటంటే కుల మతాలు ఏం భేదం లేకుండా అందరినీ సమానంగా చూసినాడు. అందుకే ప్రపంచమంతా ఆయనకు ఒక గొప్ప వ్యక్తిగా ఆయన గుర్తించడానికి అవకాశాలు కలిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ.